నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ పీసీసీకి ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా రేవంత్ రెడ్డితో పాటు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి పైన అధిష్టానం కొంత సీరియస్గా ఉందనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఎందుకు రేవంత్ రెడ్డి పైన అధిష్టానం సీరియస్ ఉండాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో అనర్హత వేటు అనేటటువంటి ఒక అంశం తెరపైకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరైతే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి ఏడుగురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ హైకోర్టులో దాఖలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం. హైకోర్టు అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ పైన విచారణ జరిపినారు. ఏదైతే తీర్పు రిజర్వ్లో కూడా పెట్టినారు. ఆ తీర్పుని కాస్త మొన్న ఇచ్చినటువంటి పరిస్థితి, ఆ తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో స్పీకర్ గడ్డం ప్రసాద్కి కోర్టు ఆ అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ని ఇటు బదిలీ చేసేటటువంటి కార్యక్రమం చేసింది. స్పీకరు నాలుగు వారాలలో నిర్ణయం తీసుకోవాలి. అనర్హత వేటు వేస్తారా, లేకపోతే వీళ్ళ ఈ ఎమ్మెల్యేలు నిజంగానే కరెక్టే వచ్చిర్రు, లేదు ఈ సక్రమంగా వచ్చిరా అక్రమంగా వచ్చిరా, లేకపోతే ఎమ్మెల్యేలు వచ్చినటువంటి రూట్ కరెక్టేనా, బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసిరా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి న్యాయం చేసి మీ దాంట్లోకి వచ్చిరా, మీ దాంట్లో ఏ విధంగా తీసుకున్నారు, ఎట్లా తీసుకున్నారు అనేటటువంటి అంశాన్ని మీరు తెరపైకి తీసుకురావాలనేటటువంటి మూమెంట్తో హైకోర్టు అనర్హత వేటుకు సంబంధించిన అంశాన్ని స్పీకర్ సార్ చేతిలో పెట్టినారు. ఇప్పుడు స్పీకర్ సార్ నాలుగు వారాలలో ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఒకవేళ ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, వీళ్ళ ముగ్గురు పైన అనర్హత వేటు గనక పడితే, ఒకవేళ స్పీకర్ సార్ అనర్హత వేటు అనేటటువంటి నిర్ణయం గనక తీసుకుంటే మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఆ మూడు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తాయి. ఆ మూడు నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కొత్త అభ్యర్థులను పెడతారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం మాత్రం ఈ ముగ్గురు ఎవరైతే బీఆర్ కాంగ్రెస్ లోకి వచ్చారో వీళ్ళకి మళ్ళీ టికెట్లు ఇచ్చి వీళ్ళ ముగ్గురిని పోటీ చేయించేటటువంటి కార్యక్రమం చేయబోతుంది. సో ఇదే నేపథ్యంలో ఒకవేళ గడ్డం ప్రసాద్ సార్ కనుక వాళ్ళకు అనుకూలంగా తను మలుచుకొని, లేదు లేదు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ఇరవై మూడు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే పన్నెండు మందిని తీసుకున్నాడు, అప్పుడు వాళ్ళదే పనిచేసి ఇప్పుడు వీళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళే వచ్చిన మేమేం తీసుకోలేదు, వీళ్ళు వచ్చినప్పుడు సరే రండి అని చెప్పి ఆహ్వానించడం అంతే తప్ప మా తప్పేం లేదంటూ కూడా ఒకవేళ చెప్తే కోర్టు ఈ అంశాన్ని సుమోటోగా తీసుకొని కోర్టు కూడా విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. సో గడ్డం ప్రసాద్ సార్ ఆయన స్టేట్మెంట్ కోసం కోర్టు వెయిట్ చేస్తున్నది, ఆయన నిర్ణయం కోసం కోర్టు వెయిట్ చేస్తుంది. ఒకవేళ గడ్డం ప్రసాద్ సార్ కనుక నాలుగు వారాల పాటు సైలెన్స్ ఉండి నిర్ణయం తీసుకోలేకపోతే కోర్టు డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అయితే ఎందుకు కోర్టు గడ్డం ప్రసాద్ సార్కి ఆ సంబంధించినటువంటి అంశాన్ని బదిలీ చేసే అవకాశం ఎందుకు వచ్చిందంటే, గతంలోనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు స్పీకర్కి కంప్లైంట్ ఇచ్చిరట. స్పీకర్కి ఆల్రెడీ వీళ్ళు నోటీస్ ఇచ్చి ఒక దరఖాస్తు పెట్టి మీరు ఈ అంశం పైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి, అనర్హత వేటు కూడా వేయాలి, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినారు, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన బీఆర్ఎస్ పార్టీ టికెట్తో గెలిచి కారు గుర్తు పైన గెలిచి వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినది కరెక్ట్ కాదు కదా అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో స్పీకర్ సార్ పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే వీళ్ళు కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన కోర్టులో ఇంకో అంశం కూడా చెప్పిరట, స్పీకర్కి చెప్పినా స్పీకర్ పట్టించుకోలేదు కాబట్టి మేము కోర్టుకు వచ్చినామని కూడా చెప్పిరట. అయితే కోర్టు ఏం చేసింది, మీరు స్పీకర్కి చెప్తే స్పీకర్ పట్టించుకోలేదు కాబట్టి మేము కూడా ఇప్పుడు స్పీకర్కి చెప్తాం, స్పీకర్ ఇప్పుడు పట్టించుకుంటారా లేదా అనేది చూద్దాం, నాలుగు వారాల పాటు టైం ఇద్దాం, ఈ నాలుగు వారాలలో వాళ్ళు పట్టించుకుంటారా లేదా అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దామంటూ కూడా కోర్టు స్పీకర్ సార్కి నాలుగు వారాల పాటు సమయం ఇచ్చారు. సో నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఆయన కేపీ వివేకానంద్, మరోవైపు పాడి కౌశిక్ రెడ్డి, ఇద్దరు కూడా స్పీకర్ సార్ ఆఫీస్ పోయి అధికారితో మాట్లాడే ప్రయత్నం చేసినారు. సో విచారణ కొనసాగించండి, నాలుగు వారాల పాటు టైం ఇచ్చినారు, ఈ నాలుగు వారాలలో ఏదో ఒక డిసిషన్ తీసుకోండి, మీరు అనర్హత వేటు వేస్తారా లేకపోతే లేదు వాళ్ళు వచ్చింది కరెక్ట్ జోనే అని చెప్పి మీరు వాళ్ళకి మద్దతు ఇస్తారా అనేది మాకు తేలాల్సినటువంటి అవసరం ఉంటుంది, మాకు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కోర్టు కూడా మీకు బదిలీ చేసింది కదా, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ అంశం పైన ఒక నిర్ణయం తీసుకోండి అంటూ కూడా చెప్పొచ్చే ప్రయత్నం చేసినారు. అయితే ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మంత్రులకు సంబంధించినటువంటి విస్తరణ విషయంలో, తర్వాత తెలంగాణకు రావాల్సినటువంటి కేంద్ర బడ్జెట్ కి సంబంధించినటువంటి విషయంలో ఢిల్లీకి పోయేటటువంటి ప్రయత్నం చేశారు. సో ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక చేదు అనుభవం అయిందనేటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అధిష్టానం సీరియస్ అయిందట. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయి వార్నింగ్ ఇచ్చారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అవుతున్నటువంటి ప్రచారం. ఎందుకు సీరియస్ అయ్యారంటే అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం ఒకటి, తర్వాత రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం ఒకటి, రైతు భరోసాకి సంబంధించినటువంటి అంశం ఒకటి, తర్వాత ఖమ్మంలో వరద వచ్చినప్పుడు అక్కడ హెలికాప్టర్లకు సంబంధించినటువంటి విషయంలో హెలికాప్టర్ పంపించకపోవడము, హెలికాప్టర్లకు సిగ్నల్ లేదని చెప్పడము, దాదాపు పదిహేను మంది ప్రాణం అక్కడ కోల్పోవడము, ఖమ్మంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడము, ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వచ్చింది. ఇవన్నీ అంశాలలో రేవంత్ రెడ్డికి కొంత అధిష్టానం వార్నింగ్ ఇచ్చింది, సీరియస్ అయిందనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. ఎందుకంటే ఖమ్మంలో డేంజర్ జోన్లో ఉన్నారని తెలుసు, ఇబ్బందులు పడుతున్నారని తెలుసు, స్లాబ్ల పైన నిల్చున్నారని తెలుసు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని తెలుసు, చనిపోయేటటువంటి అవకాశం ఉందని తెలుసు. అయినప్పటికీ అక్కడ హెలికాప్టర్ పంపించలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం రెండు హెలికాప్టర్స్ తెలంగాణకు పంపించింది. ఈ రెండు హెలికాప్టర్స్ తెలంగాణకు వచ్చేది వీళ్ళు ఆంధ్రాకి పంపించారు అనేటటువంటి ఒక చర్చ కూడా సోషల్ మీడియాలో ప్రచారం అయింది. ఎందుకంటే అటు తుంగతుర్తి సైడు, నల్గొండ సైడు రెండు హెలికాప్టర్స్ కూడా పొలంలో దిగినాయి. ఒక హెలికాప్టర్కు సాంకేతిక కార్యక్రమాల వల్ల అక్కడ పొలంలో దిగుతూ ఇంకో హెలికాప్టర్ వచ్చి ఇంకో హెలికాప్టర్కి సహాయం చేసింది. అంటే రెండు హెలికాప్టర్స్ ఖమ్మంకి రావాల్సిందే, ఖమ్మంకి వచ్చే హెలికాప్టర్లు ఆంధ్రకి తరలించారు అనేటటువంటి ఒక వార్త కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చాంశకంగా మారింది. ఆఖరికి నాయకుల గూడెం అని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు చనిపోయారు. వాళ్ళ ఇద్దరు భార్యాభర్తలు ఏడు గంటల సేపు ఒక ఇంటి పైన నిల్చున్నారు. వాళ్ళకి హెలికాప్టర్ కనుక ఏడు గంటల సమయంలో వచ్చి ఉంటే వాళ్ళు వాళ్ళని కాపాడుండే వాళ్ళు, వాళ్ళు బతుకుండేవాళ్ళు. వాళ్ళు చనిపోవడానికి కారణం కూడా హెలికాప్టర్లు అనేటటువంటి ఒక అంశమే తెరపైకి వచ్చింది. సో ఖమ్మంలో హెలికాప్టర్కి సంబంధించిన విషయంలో ఫెయిల్ అవడం, తర్వాత వరదలు వచ్చి కొట్టుకోపోతున్న నేపథ్యంలో ఇంటికి పదివేల రూపాయలు మాత్రమే పరిహారం ఇవ్వడం, సహాయం చేయడం, ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చింది. తర్వాత రుణమాఫీ నలభై రెండు లక్షల మందికి చేస్తామని చెప్పారు, ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు చెప్పారు. కానీ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ మాత్రమే కేటాయించారు. దాంట్లో కేవలం ఇరవై రెండు లక్షల మందికే చేసిరు, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్పినారు. సో మీరు చెప్పింది ఎంత, మీరు చేసింది ఎంత, ఆగస్టు పదిహేనో తారీఖే చేస్తా అని చెప్పారు కదా, ఎందుకు లేట్ అయింది అనే విషయం పైన కూడా రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయింది అధిష్టానం అనే చర్చ కొనసాగుతుంది. తర్వాత రైతు భరోసా జూన్లో వేయాల్సింది సెప్టెంబర్కి వచ్చింది. ఇప్పటిదాకా రైతు భరోసా ఎందుకు ఇవ్వలేకపోయినారు? రాష్ట్ర సర్కార్లో బడ్జెట్ ఎటుపోయింది? బడ్జెట్ ఎందుకు లేదు? ఎందుకు డబ్బులు జమకూర్చుకోలేకపోతున్నారు? ఎందుకు డబ్బులు మీ దగ్గర తయారైతలేవు? ఏం జరుగుతుందనే మూమెంట్లో కూడా రేవంత్ రెడ్డి పైన అధిష్టానం సీరియస్ అయిందనేటటువంటి చర్చ వినబడుతున్నది. తర్వాత ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి విషయంలో కూడా కొంత ఫైర్ అయినదట. తర్వాత పెన్షన్ కి సంబంధించిన విషయంలో కూడా అధిష్టానం కొంత సీరియస్ ఉందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. తర్వాత మంత్రులకు సంబంధించినటువంటి విస్తరణ విషయంలో ఎప్పుడో పెట్టాల్సినటువంటి మంత్రులు ఆరు శాఖలు మీ దగ్గర పెట్టుకొని ఇంకేం చేస్తున్నారు, ఎందుకు మంత్రి పదవులు మీరు ఇయ్యట్లేదు అంటూ కూడా పెద్ద ఎత్తున అడిగేటటువంటి ప్రయత్నం చేస్తే రేవంత్ రెడ్డి కూడా చెప్పే ప్రయత్నం చేసిందట. ఒక్కొక్కళ్ళకి మంత్రి పదవి ఇద్దామంటే ఇంకోళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు, ఒక్కొక్కళ్ళకి ఇస్తే ఇంకోళ్ళు అలుగుతా ఉన్నారు. సో మీరే ఫైనలైజ్ చేయండి, మీ దగ్గరికే లిస్టు తీసుకొచ్చిన పదిహేను మందికి సంబంధించిన లిస్టు మీరే ఫైనలైజ్ చేయమని చెప్పి లిస్టు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం కూడా చేసినారు. ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తుంది. పెద్ద ఎత్తున సోషల్ మీడియా నడుస్తున్న చర్చ, చాలా మంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి అంశం. అయితే ఇదే నేపథ్యంలో ఇవన్నీ అంశాల పట్ల మాట్లాడుతూ హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో కూడా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. సో ఏం జరుగుతా ఉంది, ఏం కథ, ఏ విధంగా ముందుకు పోతా ఉంది అనేటువంటి అంశాన్ని కూడా హైడ్రాకి సంబంధించిన కోణాలు కూడా అడిగినారట. అయితే ఇప్పుడు అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయం తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. ఒకవేళ ఈ ముగ్గురు పైన కడియం శ్రీహరి అయినా కూడా, దానం నాగేందర్ అయినా, లేకపోతే తెల్లం వెంకట్రావు, వీళ్ళ ముగ్గురు పైన ఒకవేళ అనర్హత వేటు పడితే కాంగ్రెస్ ప్రభుత్వం పైన పబ్లిక్ దగ్గర నుండి ఒక వ్యతిరేకత క్రియేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎట్లా వ్యతిరేకత క్రియేట్ అవుతుందంటే ఈ మూడు చోట్ల అనర్హత వేటు పడితే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. బైపోల్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితులలో మళ్ళీ గెలుద్దామనేటటువంటి ఆలోచనతోటే ఈ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. ఈ ఉప ఎన్నికలు ఉండొద్దంటే దాదాపు బీఆర్ఎస్ పార్టీ ఇంకా ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ముప్పై ఒక్క మంది నుండి పదిహేను నుండి పదహారు మంది ఎమ్మెల్యేలను కనుక కాంగ్రెస్ పార్టీ లాక్కుంటే ఈ బీఆర్ఎస్ ఎల్పీ ఏదైతున్నదో ఈ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుంటారు కాంగ్రెస్ పార్టీ. అప్పుడు విలీనం చేసుకుంటే ఉప ఎన్నికలు ఉండే, కోర్టులో వాళ్ళు పిటిషన్ వేయలేరు, అనర్హత వేటు వేయలేరు, ఏముండదు. గతంలో జరిగింది అదే. ఇరవై మూడు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే దాంట్లో పన్నెండు మందిని కొన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. సిఎల్పిని విలీనం చేసుకున్నారు. సిఎల్పిని విలీనం చేసుకున్నప్పుడు వీళ్ళు ప్రతిపక్షం కిందికి రారు కదా, పన్నెండు మంది పోతే దాదాపు ఇరవై మూడు మందిలో పదకొండు మంది మిగులుతారు. పదకొండు మంది ప్రతిపక్షంలో రారు కదా. ప్రతిపక్షంలో రానప్పుడు కొంత సేఫ్ జోన్లోనే ఉంటారు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ పైన అనర్హత వేటు వేయలేరు, కోర్టుకు పోలేరు, పిటిషన్ దాఖలు చేయలేరు, ఉప ఎన్నికలు కూడా రావు. ఆ ఉప ఎన్నికలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ గుప్పెట్లో ఉంటాయి. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కనుక బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలంటే పదిహేను నుండి పదహారు మంది ఎమ్మెల్యేలు కావాలి. ఈ పదిహేను నుండి పదహారు మంది ఎమ్మెల్యేలు కావాలంటే ఇప్పుడు కేసీఆర్ని అప్రోచ్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేసీఆర్ ఆల్రెడీ ఎమ్మెల్యేలతో సీక్రెట్ మీటింగ్లు పెడతా ఉన్నాడు. ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఒక రూమ్ లో వేసి లాగ్ పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితులు రాణిస్తలేడు. ముప్పై ఒక్క మంది కూడా లేరు, ముప్పై మంది ఉన్నారు. ఎందుకంటే అరకప్పుడు గాంధీ ఆల్రెడీ ఆయన వెళ్ళిపోయిండు కాంగ్రెస్ పార్టీలోకి. ఇప్పుడు ముప్పై మంది మాత్రమే కొనసాగుతున్నారు. ఈ ముప్పై మందిలో పదహారు మందిని తీసుకుంటే కేవలం ఇంకా పద్నాలుగు మంది మాత్రమే మిగులుతారు. పద్నాలుగు మంది మాత్రమే బీఆర్ఎస్ మిగులుతారు. పద్నాలుగు మంది అంటే ప్రతిపక్షం కిందకి రాదు, ప్రతిపక్ష పార్టీ హోదాను వాళ్ళు కోల్పోతారు. అప్పుడు బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ లో విలీనం అయితే అనర్హత వేటు ఉండదు, ఉప ఎన్నికలు కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఉంటాయి, ఇక కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉంటాయి. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తుంది. ఇవన్నీ అంశాలు తెరపైకి రాకంటే ఇంకేంది, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు. ఒకవేళ అనర్హత వేటు వస్తే కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది. ఫస్ట్ ఫస్ట్ టైం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిండు. తెలంగాణ ఉద్యమం తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల వ్యవధిలోనే అనర్హత వేటు పడడమైంది. ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుపడి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఈ మళ్ళీ ఉప ఎన్నికలు రావడం ఏంది, మళ్ళీ ఎన్నికలు వచ్చి ఒకవేళ ఎన్నికలలో మూడు మూడు సీట్లు కనుక కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది అనుకో, పబ్లిక్ నుండి వ్యతిరేకత వచ్చినట్టే కదా, పబ్లిక్ కాంగ్రెస్ పార్టీని కొంత తిడుతున్నట్టే కదా లెక్క ఒకవేళ ఓడిపోతే. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నారు. ఈ అనర్హత వేటు పడకుండా చేయండి, అనర్హత వేటు అనేటటువంటి అంశం రావద్దు. ఒకవేళ ఈ ముగ్గురు పైన అనర్హత వేటు పడ్డదనుకో, ఇంకా దాదాపు సుమారు ఇంకా ఆరుగురు మిగులుతారు. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలను ఏం చేయబోతున్నారు అనేది కూడా అడిగే ప్రయత్నం చేసినారు. ముగ్గురు పైన అనర్హత వేటు పడితే మూడు చోట్ల ఉప ఎన్నికలు వస్తాయి. మూడు చోట్ల మళ్ళీ ఎన్నికలలో నిల్చోవాలి, కాంగ్రెస్ పార్టీ నిల్చోవాలి, బీజేపీ బీఆర్ఎస్ అన్ని పోటీ చేయాలి, మళ్ళీ అక్కడ గెలవాలి, అక్కడ పంచాయతీ లడాయి. మళ్ళా మళ్ళీ ఇప్పుడు ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఆరు మంది ఎమ్మెల్యేల పైన కూడా ఈ ముగ్గురు అయిపోతుంది, మళ్ళీ బీఆర్ఎస్ ఆరుగురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయడానికి రెడీగా ఉన్నారు. ఈ అనర్హత వేటు కంటే ముందు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునేటటువంటి ఆలోచన చేయండి అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డి సార్కి ఆదేశాలు ఇచ్చిందనే చర్చ వినబడుతున్నది.
మరి విలీనం చేసుకోవాలంటే సుమారు వాళ్ళకి ఇంకా పదహారు మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రావాలి. కానీ కేసీఆర్ రానిచ్చేటటువంటి అవకాశం లేదు. ఇట్లా గుప్పెట్లో పెట్టుకున్నాడు కేసీఆర్. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్కి ఒక ఒక జోన్ మీద ఒక జోన్, ఒక జోన్ మీద ఒక జోన్, ఒక డేంజర్ జోన్లో కనబడుతున్నాడు. అన్ని అంశాలు రేవంత్ రెడ్డి సార్కే అప్పచెప్తుంది అధిష్టానం. ఎందుకంటే ఆయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రాష్ట్రానికి ఆయన బాస్. కాబట్టి ఇవన్నీ అంశాలు అధిష్టానం రేవంత్ రెడ్డితో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిందట. డిస్కస్ చేసి ఏ విధంగా ముందుకు పోతా ఉన్నారు, ఈ ముగ్గురు పైన అనర్హత వేటు పడితే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బంది అవకాశం ఉంటుంది. ఫస్ట్ టైం మీరు ముఖ్యమంత్రి ఉన్నారు, ఫస్ట్ టైం మీరు అధికారంలో ఉన్నారు, మీకు అధికారం మీ చేతిలో పెట్టినాము, కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళా అనర్హత వేటు పడితే వేరే రాష్ట్రాలలో కూడా తెలంగాణను కొంత విమర్శించే అవకాశం ఉంటుంది. ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చి అప్పుడే అనర్హత వేటు తీసుకున్నారు వీళ్ళు, అప్పుడే తప్పులు చేసిరు, తప్పులతో ముందుకు పోతా ఉంది రాష్ట్రం, రాష్ట్ర పరిపాలన కూడా తప్పులతో ముందుకు పోతా ఉంది. ఇప్పుడిప్పుడే వాళ్ళ అధికారంలో ఇప్పుడే డేంజర్ జోన్లో పడ్డారు చూడండి అని చెప్పి పక్క రాష్ట్రం వాళ్ళు కూడా మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుంది. కొంత పబ్లిక్ కూడా మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ గెలుస్తుందా గెలవదా అనేటటువంటి ఒక ఆలోచన కూడా వస్తున్నది. మళ్ళీ కేసీఆర్ ఏమైనా జిమ్మిక్లు ప్లే చేసి, ఏమైనా డ్రామాలు ప్లే చేసి ఇబ్బంది పడుతుందా అనే ఆలోచనలో కూడా ఉన్నారు. ఎందుకంటే మీరు చూడండి, ఖైరతాబాద్ అయినా, స్టేషన్ గన్పూర్ అయినా, లేకపోతే భద్రాచలం అయినా అప్పటికి ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఈ మూడు సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. కాబట్టి మళ్ళా ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందేమో అనేటటువంటి బాధతో కాంగ్రెస్ అధిష్టానం కనబడుతున్నది. ఇవన్నీ అంశాలు కూడా పెద్ద ఎత్తున తెరపైకి వస్తున్న పరిస్థితి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అనర్హత వేటు రాకుండా కాంగ్రెస్ పార్టీ సేఫ్ జోన్లో ఉండేటట్టు చూసుకోండి. ఈ తప్పిదాలు ఇంకోసారి జరగకుండా చూసుకోండి. అలాగే ప్రజల దగ్గర నుండి వ్యతిరేకత రాకుండా చూసుకోండి. రుణమాఫీ చేయండి వెంటనే, రైతుల దగ్గర నుండి వ్యతిరేకత రావద్దు. అలాగే అన్ని అంశాలు ఆరు గ్యారెంటీల పైన ఇంకో అంశం ఇంకో అన్ని అంశాల పైన డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టు. కార్పొరేషన్ చైర్మన్ చైర్మన్లకు సంబంధించిన పదవుల విషయంలో కూడా డిస్కస్ చేసే ప్రయత్నం చేసినట్టు అధిష్టానం. ఇవన్నీ అంశాలపైన ఎక్కడెక్కడ తప్పిదాలు జరిగిందో ఆ తప్పిదాల పైన అధిష్టానం రేవంత్ రెడ్డి సార్ పైన సీరియస్ అయిందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. ఈ దెబ్బతోటి ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ ముగ్గురు పైన అనర్హత వేటు పడుతుంది కాబట్టి ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలకి అవుట్ అయ్యేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి పోయేటటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీకి ఆరుగురు ఎమ్మెల్యేలు రాజీనామా చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఎందుకంటే ముగ్గురు పైన అనర్హత వేటు పడితే రేపటి రోజు బీఆర్ఎస్ వాళ్ళు ఈ ఆరుగురిని కూడా టార్గెట్ చేస్తారు. ఒకవేళ ఆరుగురు పైన కూడా అనర్హత వేటు పడితే వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది ఆల్రెడీ. మళ్ళా కనుక ఉప ఎన్నికలు వస్తే మేము ఈ నియోజకవర్గం నుండి గెలవం, మా దుకాణం బంద్ అవుతుంది. ఏ మేము సేఫ్ జోన్లో ఉండాలంటే మేము ఏ పార్టీకి వెళ్ళొచ్చినా ఆ పార్టీకి వెళ్ళిపోవాలనే ఆలోచనలో ఉన్నారు. ముగ్గురిని మినహాయిస్తే ఇంకా గూడెం మహిపాల్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, తర్వాత అరికెపూడి గాంధీ, లేకపోతే ఈయనే పోచారం శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళందరూ కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళంతా. వీళ్ళు సేఫ్ జోన్లో ఉండాలంటే వీళ్ళకు ఉన్నదల్లా ఒకే ఒక ఆప్షన్, ఒకే ఒక ఆప్షన్ వీళ్ళకు ఉన్నదల్లా వీళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోవాలి. అంతకంటే పెద్ద ఆప్షన్ లేదు, అంతకంటే పెద్ద చర్చ కూడా లేదు వీళ్ళకు. అదొకటే ఒపీనియన్లో వీళ్ళు తెరపైకి వస్తున్నారు. ఈ ఆరుగురు కూడా మొత్తం మళ్ళీ బీఆర్ఎస్లో పోవడానికి రెడీగా ఉన్నారు. కాంగ్రెస్లో పార్టీలోకి వెళ్ళి అవుట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఇంకోటి ఏంటంటే వీళ్ళే చెప్తున్నారట, మేము బీఆర్ఎస్ పార్టీలోకి వస్తాం, మా పైన అనర్హత వేటు వేయకండి, ఏది వేయకండి, మేము రావడానికి రెడీగా ఉన్నాం, మమ్మల్ని తీసుకుంటారా లేదా అని అడిగే ప్రయత్నం కూడా చేస్తున్నారట. బీఆర్ఎస్ వాళ్ళకి సంతోషమే, ఆ పార్టీలో పోయి ఈ పార్టీలోకి వచ్చినంటే ఇంకా వీళ్ళ సంఖ్య పెరుగుతుంది కదా. ఆల్రెడీ ముప్పై మందే ఉన్నారు, మళ్ళీ ఇంకో ఆరుగురు వస్తే ముప్పై ఆరు అవుతుంది ప్రతిపక్షం, అప్పుడు మళ్ళీ గట్టిగా ఉన్నట్టే కదా, అప్పుడు కాంగ్రెస్ కొద్ది ఇబ్బంది పడ్డట్టుగా లెక్క. కానీ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుందామనే ఆలోచనలో కనబడుతున్నాడు. ఇప్పుడు పక్కా ప్రణాళిక దానికే సిద్ధమవుతున్నారు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇవన్నీ అంశాలపైన అధిష్టానం రేవంత్ రెడ్డిపై సీరియస్ అయిందట, డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. సో ఇవన్నీ ప్రధానంగా తెరపైకి వస్తున్నటువంటి చర్చ. సో చూద్దాం ఏం జరగబోతుందో. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ బ్యాక్ టు తెలంగాణ అయిన తర్వాత ఎన్ని రాజకీయ అంశాలు తెరపైకి వస్తుందని.